నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ dr movva srinivas గారు. ఇప్పుడు సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, షుగర్ ఉన్న వాళ్ళకి అసలు ఏం తినాలి, ఏం తినకూడదు ఒక క్లారిటీ ఉన్నప్పటికీ ఏదైనా తినాలంటే ఒక భయం అనేది ఉంటుంది సార్. ఫ్రూట్స్ విషయానికి వస్తే ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చేసింది కాబట్టి వాటర్ మిలన్ ఎక్కువగా తీసుకుంటుంటారు. షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చా లేదా అనే ఒక సందేహం అయితే ఉంటుంది సార్. నిజంగా షుగర్ ఉన్న వాళ్ళు వాటర్ మిలన్ తినొచ్చా సార్?
ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ ఎందుకు పెరుగుతోంది అని చూసినట్లయితే కొంత బేసికలీ లివర్ తయారు చేసేటటువంటి షుగర్ ఉంటుంది, కొంత తినే తిండిలో వచ్చినటువంటి షుగర్ ఉంటుంది.
ఓకే.
లివర్ తయారు చేసేది మనం ఏం ఆపలేము, కంట్రోల్ చేయలేము.
అవును.
సో మనం మన చేతిలో ఉన్నది ఏంటంటే మన తినే తిండిలో షుగర్ కంటెంట్ పెరిగితే రక్తంలో షుగర్ పెరుగుతుంది.
ఓకే.
దీని మధ్యలో శరీరం శరీరం ఏంటంటే కొంతమందికి షుగర్ని అరిగించుకునే కెపాసిటీ ఉంటుంది, మెటబాలైజ్ చేసే కెపాసిటీ ఉంటుంది, కొంతమందికి ఉండదు.
ఓకే.
మీరు గమనించి ఉంటారు, కొంతమంది ఎంత తిన్నా సన్నగానే ఉంటారు, కొంతమంది ఏమి తినకపోయినా లావుగా ఉంటారు.
అవును సార్.
సో వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటంటే వాళ్ళకి మెటబాలిజం బేసికలీ.
ఓకే.
సో అది part of that is sugar. అంటే షుగర్ తిన్నప్పుడు దాన్ని ప్రాసెస్ చేసి బ్లడ్ గ్లూకోజ్ పెరుగుతుంది. ఆ ప్రాసెస్ చేసే ఇంజిన్ ఏదైతే ఉందో ఆ కెపాసిటీ మనిషి మనిషికి తేడా ఉంటుంది బేసికలీ.
ఓకే.
కొంతమందికి బేసికలీ ఇదేంటంటే మన పేగుల ద్వారా వచ్చేటటువంటి షుగర్, నో తను తినేటటువంటి వాటిల్లో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటే బ్లడ్లో షుగర్ పెరుగుతుంది.
తినద్దు.
ఇది అఫ్ కోర్స్ వయసుతో కూడా కాస్త తగ్గుతూ ఉంటుంది. అది అంటే దీన్ని ఓవర్ కాంప్లికేట్ చేయకుండా ప్రస్తుతానికి ఇది. So మన తిన్న దాంట్లో షుగర్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటే షుగర్ పెరుగుతుంది.
okay.
కార్బోహైడ్రేట్స్ అంటే ఏమిటి బేసికలీ? కార్బోహైడ్రేట్స్ అంటే మనం తిన్న దాంట్లో రైస్, రొటీన్గా తినట్లు రైస్, షుగర్, పండ్లు, దుంపలు, ఇవి బేసిక్ సోర్సెస్ ఆఫ్ కార్బోహైడ్రేట్ మన డైట్లో.
ఓకే.
వీటిలో అధిక శాతం మనం రైస్, పండ్లు అందరూ రోజు తినకపోవచ్చు, కొంతమంది తింటారు, కొంత కొంతమంది ఎప్పుడో ఒకసారి తింటారు.
అవును సార్. అవును.
షుగర్ కోర్స్ కొంచెం వేసుకుంటారు, టీ కాఫీలు ఎక్కువ తింటారు. కొంతమంది రోజు స్వీట్లు తినేవాళ్ళు ఉంటారు, తక్కువ ఉంటారు. ఇకపోతే పండ్లు, నాలుగోది దుంపలు. పండ్లు కూడా చెప్పినట్టు కొంతమంది రోజు తింటారు, కొంతమంది తినరు.
తినరు.
దుంపలు కూడా చిన్నపిల్లలు ఎక్కువ పెడతారు, పెద్దవాళ్ళు తక్కువ తింటారు, కానీ రెగ్యులర్గా కొంతమంది తింటారు, అది పెద్ద ఎక్కువ ఉండదు. So main content rice.
Okay.
So rice తినడం ద్వారా బ్లడ్లో షుగర్ పెరుగుతోంది. మిగతా ఇవి అఫ్ కోర్స్ దీంతో యాడ్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఆలుగడ్డ బంగాళదుంపతో రైస్ తిన్నారు, లేకపోతే ఇట్లా ఈ కాంబినేషన్స్ తోటి ఏమవుతుందంటే ఇంకా పెరుగుతుంది బేసికలీ.
కాంబినేషన్. ఓకే.
వీటిల్లో ప్రధానంగా రైస్ తగ్గించి అందుకు చెప్తాం, మిగతా తక్కువ క్వాంటిటీస్లో ఉంటాయి అనేది. సో ఇప్పుడు నెంబర్ టూకి వస్తే పండ్లు. ఇప్పుడు మీరు పుచ్చకాయల గురించి మాట్లాడారు బేసికలీ.
Water melon. అవును.
సో ఇది మనం కొంచెం టెక్నికల్గా చెప్పాలి అంటే ఇప్పుడు పుచ్చకాయకి, ద్రాక్ష పండుకి, జామకాయకి తేడా ఉంది. తింటే తెలుస్తుంది కదా, ఇది తీపిగా ఉంటుంది, అవన్నీ తీపిగా ఉండవు.
అవును.
దీనిలో వాటర్ కంటెంట్ ఉండొచ్చు గాక, కానీ తీపి ఎక్కువ ఉంటుంది.
అవును సార్.
దీన్ని గ్లైసిమిక్ ఇండెక్స్ అంటారండి. సో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే మన తిన్నటువంటి ఒక మోతాదులో షుగర్ ఎంత ఉన్నది అని. కొన్ని పళ్ళలో ఇది ఎక్కువ ఉంటుంది, తీపిగా ఉన్న పళ్ళల్లో.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పుచ్చకాయలు, మామిడి పళ్ళు, ఇది తీపిగా ఉండే అరటిపండు ఇట్లాంటివి.
మామిడి పళ్ళు.
ఇవి తక్కువ ఉన్నవి ఏమిటి? ద్రాక్ష, జామకాయ ఇట్లాంటి వాటి ఇవి తక్కువ ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి చెప్పాలంటే మధ్యలో ఖర్జూరం, ఖర్జూరం స్వీట్గా ఉంటుంది బాగా.
అవును.
సో దాంట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఏదైతే అంటే మనం టెక్నికల్ కాకుండా జనాలకు అర్థమైన రీతిలో చెప్పాలంటే తీపిగా ఉన్న పండ్లను అవాయిడ్ చేస్తే మంచిది.
ఓకే.
పండ్లు మొత్తం అవాయిడ్ చేస్తే ఇంకా మంచిది. కొంతమందికి పండ్లు అవాయిడ్, ఇప్పుడు పండ్లు ఏమైందంటే మన కల్చర్లో భాగం అయిపోయింది.
అవును సార్.
ఇంకా పూజలు అన్నింటిలోకి పండ్లు లేని ఇది ఉండదు.
అవును.
కా రాత్రి పడుకో ముందు అంత కష్టంగా ఉందని తినబుద్ధి కాబట్టి ఆకలి కనీసం అరటిపండు అయినా తినంటుంది తల్లి.
అవును.
ఎందుకు పండ్లు అనేవి అంత భాగం అయిపోయాయి. సో పండ్లు తీసేయి అంటే జనానికి నచ్చట్లే basically. So first no fruits, తప్పదు అనుకుంటే fruits with less glycemic index అంటాం, అంటే జామకాయ, ద్రాక్ష.
ఓకే.
ఇంకో ఉన్నాయి స్ట్రాబెర్రీ ఇట్లాంటివి ఉన్నాయి, అవి అఫ్కోర్స్ ఎగ్జాటిక్ ఫ్రూట్స్ అనుకోండి. సో తినగలిగినవి రెండు, తినకూడనివి పుచ్చకాయ కానివ్వండి, మామిడి పండు ఇట్లాంటివి తింటే షుగర్ పెరుగుతుంది.
ఓకే.
దాంట్లో ఫ్రక్టో ఆ తీపికి ఫ్రక్టోజ్ అనేటటువంటి పదార్థం కారణం, దాంట్లో షుగర్ ఉంటుంది.
ఓకే.
ఆ ఫ్రక్టోజ్ని బ్రేక్ చేసినట్లయితే అది సుక్రోజ్ అంటే, సుక్రోజ్ అంటే కేన్ షుగర్, చక్కెర తిన్నట్టే బేసిక్లీ.
ఓకే.
సో ఇది బేసిక్లీ ఫ్రక్టోజ్ వల్ల తీపి ఉంటుంది. ఆ ఫ్రక్టోజ్ అనేది మామూలు మన కేన్ షుగర్ కంటే కూడా తీపిగా ఉంటుంది.
ఓకే.
నేచరు అంటే ఈ ప్రకృతి ఏదైతే ఉందో అలా పెట్టింది కావాలని. మనం పండు తినేది ఎందుకు? ఆ పండులో గింజ ప్రాపగేట్ చేయడానికి కదా. సో దాన్ని అట్రాక్ట్ చేయడానికి అలాగా స్వీటెస్ట్ సబ్స్టెన్స్ is fructose, అది పండులో ఉంటుంది అనమాట అది.
ఓకే.
సో పండు తింటే షుగర్ ఖచ్చితంగా పెరుగుతుంది, పండ్లు అవాయిడ్ చేస్తే బెటరు. మీరు మీరు అడిగిన ఎగ్జాంపుల్ వరకు చూసుకుంటే పుచ్చకాయ తినడం వల్ల షుగర్ పెరుగుతుంది.
ఓకే.
అఫ్ కోర్స్ దానిలో నీళ్లు కూడా ఉంటాయి, కానీ అది షుగర్ వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి అంత మంచి చాయిస్ కాదు.
అయితే డాక్టర్స్ చెప్తుంటారు కదా సార్, సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ లిమిట్గా తీసుకోవడం వల్ల తప్పేం లేదు అని చెప్పి. ఆ రకంగా చూసుకుంటే ఇప్పుడు పుచ్చకాయ అయినా మామిడికాయ అయినా సీజనల్ ఫ్రూట్స్ కదా సార్.
సీజన్లో వచ్చే ఫ్రూట్స్ తినడం అంటే అంటే దానికి అది ఒక నమ్మకమేనండి. ఇప్పుడు మన అనుకుంటే మన కల్చర్లో భాగమైపోయింది సీజనల్ ఫ్రూట్స్ తినాలి అని. సీజన్లో వచ్చే ఫ్రూట్స్ తినడం కంటే కూడా ఇప్పుడు మనం అనుకున్నాం కదా, దీన్ని మనం అనలైజ్ చేద్దాం. సీజనల్ ఫ్రూట్ ఎందుకు తినాలి, దాంట్లో ఫ్రూట్స్ తినడం వల్ల ఏంటి ఉపయోగాలు?
ఓకే.
వీళ్ళు జనరల్గా ఈ ఫ్రూట్ తినే ఫ్రూట్ ఎంకరేజ్ చేసే వాళ్ళకి వాళ్ళు చెప్పేది ఏంటంటే దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి ఇట్లాగే చెప్తుంటారు. సో యాంటీ ఆక్సిడెంట్స్ కావాలంటే ఇప్పుడు మీరు ఫ్రూట్స్ ఇప్పుడు తీపి లేనటువంటి ఫ్రూట్ తినండి, అప్పుడు ఆ తీపి వల్ల వచ్చేటటువంటి హాని జరగదు, ఫ్రూట్ తిన్నట్టుగా ఉంటుంది.
ఓకే.
తీపి లేని ఫ్రూట్ అంటూ ఒకటి ఒక్క ఎగ్జాంపుల్ మీరు చెప్పలేరు.
అవును సార్.
ఫ్రూట్ అంటేనే బై డెఫినేషన్ తీపిగా ఉన్నది అది. తీపి లేనిది వెజిటబుల్ అంటాం మనం.
అవును.
అంటే వెజిటబుల్ తినాలంటే సలాడ్స్ తినచ్చు. సో ఏదో ఫ్రూట్ తిని తినాలి అనుకునే వాళ్ళకి అనుకునే వాళ్ళకే కాకుండా జనరల్గా salads is a better alternative, uncooked vegetable అది సలాడ్ అంటాం కదా.
అవును.
సో వాటి తినడం ద్వారా పళ్ళలో ఉన్నటువంటి సోకాళ్ళు మనకి మంచి ఏదైతే అన్నీ వస్తాయి, ఆ తీపి ఉండదు.
అవును సార్. ఓకే.
సో సలాడ్స్ అంటే టమాటో, కీరకాయ, కొంతవరకు క్యారెట్, తర్వాత లీఫీ వెజిటబుల్స్.
క్యారెట్, బీట్రూట్,
ఇప్పుడు కొత్త రంగుగా ఉన్నటువంటి క్యాబేజ్ వస్తుంది, ఈ ఈటింగ్ ఈటబుల్ లీవ్స్ ఉన్నాయి.
అవును సార్.
ఇప్పుడు మీరు వెస్టర్న్ డైట్ చూడండి, వాళ్ళు ప్యూర్ మీట్ తింటారు, పక్కని సలాడ్ ఉంటుంది. మనకు అది లేదు. సలాడ్ అనేది మన ఇండియన్ డైట్లో లేదు అసలు.
అవును.
ఏదో నంచుకోవడానికి ఒక మిరపకాయ ఉల్లిపాయ పెట్టుకుంటారు తప్ప సలాడ్ ఈటింగ్ అనేది మనకు లేదు, మన కల్చర్లో భాగం కాదు అది.
ఓకే.
సో ఏదో తినాలనుకుంటే salad is a good alternative than fruits.
అయితే సార్, చాలామంది ఇందాక మీరు అన్నట్టుగా ఫ్రూట్స్ ఒక భాగం అయిపోయింది వాళ్ళ లైఫ్లో. ఎర్లీ మార్నింగ్ ఫ్రూట్స్ టిఫిన్ అన్నీ స్కిప్ చేసి ఫ్రూట్సే తింటుంటారు. లేదంటే ఇందాక మీరు చెప్పినట్టు నైట్ టైంలో మొత్తము టిఫిన్స్, రైస్ అన్నీ స్కిప్ చేసి ఫ్రూట్సే తింటుంటారు. నిజంగా నైట్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ కానీ ఫ్రూట్స్ తినొచ్చు అంటారా సార్?
సో అంతకంటే ముందు ఇప్పుడు ఏకాదశో పండగో, ఇన్ఫ్యాక్ట్ ఏ పండగైనా సరే, ఇప్పుడు శివరాత్రి ఉందనుకోండి, ఉపవాసం చేస్తున్నాం అంటే ఉపవాసం ఏం చేస్తున్నావు అంటే నేను ఫలహారం తింటున్నాను. ఫ ఫలాహారం అంటే ఫలాలు తింటున్నాను నేను.
అవును.
మీరు ఫ్లైట్ ఎక్కారనుకోండి, నార్త్లో ఏంటంటే సగ్గు బియ్యం పెడుతుంటారు, సబ్జా అంటుంటారు.
ఓకే.
ఇప్పుడు ఫలాహారం తింటున్నాడండి, అన్నం మానేశాడు, రెండు మామిడి పళ్ళు తిన్నాడు, లేకపోతే నాలుగైదు అరటిపళ్ళు తిన్నాడు. మనం హార్డ్గా షుగర్ చూసినప్పుడు అన్నం తింటే పెరుగుతుందా, రెండు మూడు అరటిపళ్ళు లేకపోతే రెండు మామిడి పళ్ళు తింటే పెరుగుతుందా? మామిడి పళ్ళు తింటే పెరుగుతుంది.
ఏ
సో ఫలాహారం అనేది ఇది మన కల్చర్లో భాగం అయిపోయింది, ఫలహారం తిను ఫలహారం తిను అని. సో అప్పుడు ఇది మనకు పూర్వకాలం నుంచి హ్యాండ్ ఓవర్ చేయబడినటువంటి ఒక నమ్మకం.
ఓకే.
నమ్మకాలు అవి మనకి హాని చేసే నమ్మకాలు ఉన్నప్పుడు దాన్ని మార్చుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మన తాత ముత్తాతలు తాతలు చుట్ట తాగేవాళ్ళు, మన పై జనరేషన్ సిగరెట్లు తాగేవాళ్ళు. అది హానికరం తెలిసిన మనం మానేసాం కదా. ఇప్పుడు ఈ జనరేషన్ సిగరెట్ స్మోకింగ్ హ్యాస్ బాగా తగ్గిపోయింది, దాన్ని హానికరం అని తెలిసింది కాబట్టి మనకి. సో హానికరమైనటువంటి ఇవి మనం మార్చుకోవడం తప్పులేదు. ఇకపోతే మీరు అన్నారు పొద్దున్న ఫ్రూట్ తింటాం, రాత్రి ఫ్రూట్ ఫ్రూట్ తింటాం. రాత్రి మనం అనుకున్నాం పొద్దున్న ఫ్రూట్ జ్యూస్ తాగడం అనేది ఒక ఫ్యాషన్, కొత్తగా వచ్చినటువంటిది.
అవును సార్.
ఫ్రూట్ కంటే అధమం అన్యాయం ఫ్రూట్ జ్యూస్. ఫ్రూట్లో కనీసం ఫైబర్ అన్న ఉంటుంది, ఫ్రూట్ జ్యూస్లో అది కూడా లేదు, Pure calories.
ఓకే.
దాంట్లో కాస్త వీళ్ళు హనీ అంటారు, షుగర్ వేయడం వల్ల it's making things worse.
షుగరు అని.
Early morning calories leads to fat basically. So early morning calories avoid చేయాలి.
okay.
దాన్ని ఫ్రూట్ జ్యూస్ ఇంకా మరీ వర్స్ట్ అన్నమాట, దానికంటే ఫ్రూటే బెటర్. ఎర్లీ మార్నింగ్ అంతా అవాయిడ్ చేయాలనుకోండి. సో ఫ్రూట్ జ్యూస్ మరీ హానికరం కాదు, కానీ it adds to lot of calories.
Okay.
దానికంటే ఫ్రూటే బెటరు. అది కూడా లేకపోతే ఇంకా better.
Sir, C vitamin fruits అంటే బత్తాయి ఇలాంటివి తినొచ్చు అంటారా సార్? ఇవి మీరు అన్నట్టుగా తీపి తక్కువగా ఉండి పులుపు ఎక్కువగా ఉండేవి కదా.
సో ఇప్పుడు ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువ ఎక్కువ దాన్ని మనం గ్రేడ్ చేసినట్లయితే లో, మీడియం, హై. ఈ సిట్రస్ ఫ్రూట్స్ అంటారు మీరు చెప్పినటువంటి బత్తాయి పండు, లేకపోతే ఇక్కడ మోసంబి అంటారు, కమలా పండు, ఒక రకమైన నిమ్మకాయ కేటగిరీలో నిమ్మకాయ ఫ్రూట్ కాదు వెజిటబుల్ చేశారు, తీపిగా ఉండదు కాబట్టి ఇది మనం క్రియేట్ చేసినటువంటి ఆర్టిఫిషియల్ క్లాసిఫికేషన్.
అవును అవును
మనం తినగలిగినవి తీయగా ఉన్న ఫ్రూట్ అన్నాం, లేకపోతే వెజిటబుల్ అన్నాం.
అవును
ఇవన్నీ మధ్యస్థంగా ఉంటాయండి. సో కొంచెం గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటుంది. They are ఇప్పుడు నేను జామకాయ అలాగే గ్రేప్స్ కంటే కొంచెం ఎక్కువ తీపి ఉంటుంది వీటిలో. సో అవి కూడా అవాయిడ్ చేస్తే బెటర్. అంటే మనం షుగర్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం.
ఓకే. అవును సార్.
సో వీళ్ళలో ఈ సిట్రస్ ఫ్రూట్స్ అనేవి మధ్యస్థంగా అవాయిడ్ చేస్తే బెటరు. ఒకటండి, ఇప్పుడు ఫుడ్ ఏదైనా సరే ఇది కొత్త ఒక రకమైనటువంటి మతం కాదు. ఇప్పుడు ఏమైందంటే ఫుడ్ అనేది మనిషికి ఒక deep rooted source of enjoyment. ఇప్పుడు ఒకళ్ళకి ఫ్రూట్ ఇష్టం అండి, ఒక టేస్ట్ ఫ్రూట్ ఏదో ఇష్టం.
అవును
నువ్వు doctor నాలాంటి వాడు వచ్చి ఆ ఫ్రూట్ తినద్దు అని చెప్పాడు అనుకోండి, doctor మారుస్తాడు, ఫ్రూట్ తినడం మానడు.
అవును <laughs> నిజం సార్.
ఎందువల్లంటే అసలు వాళ్ళకి అంటే సోర్స్ ఆఫ్ ఎంజాయ్మెంట్ అది మనం మార్చలేము.
అవును.
So food habits are very difficult to change. So మనం ఏంటంటే దాన్ని you have to work with what they like, దాన్ని కొంచెం మాడిఫై చేయడం ద్వారా.
ఓకే.
ఇప్పుడు ఫ్రూట్ నాకు ఇష్టము, ఎప్పుడో ఒక చిన్నప్పుడు మన ఎవరికో కమలా పండు ఇష్టం అనుకోండి, వారానికి ఒక తొన తిన్నప్పుడు టేస్ట్ కడుపు నింపుకోవడం కాదు, టేస్ట్ కోసం, like the taste of it, కడుపు కడుపు నింపుకోవడం.
taste కోసం miss అవ్వకుండా.
సో ఎప్పుడో వారానికి ఒకసారి ఒక తొన రెండు మూడు తొనలు తినడం అనుకోండి, నష్టం లేదు.
ఓకే.
దీన్ని స్ట్రిక్ట్గా చెయ్యాలి అనేటటువంటి ఒక స్ట్రిక్ట్ దానిలో పెట్టుకుంటే మైండ్ will rebel. అలా కాకుండా occasional fruit is fine, రోజు ఫ్రూట్ తింటేనే ప్రాబ్లం.
okay. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళ సందేహాలన్నీ ఈ వీడియోతో క్లియర్ అయిపోయాయని అనుకుంటాను సార్. Thank you sir, చాలా మంచి.
నమస్తే.